విశాఖపట్నం స్వర్ణభారతి ఇండోర్ స్టేడియంలో పదహారు కోట్ల తొంభై లక్షలతో పునర్నిర్మాణ పనులు పూర్తి చేసి జనవరి ఇరవై ఏడు నాడు విశాఖ ఎంపీ శ్రీభరత్ చేతుల మీదుగా పునఃప్రారంభం చేశారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మరియు విశాఖ మున్సిపల్ కమిషనర్ పాల్గొన్నారు. శ్రీభరత్ మాట్లాడుతూ జీవీఎంసీ స్వర్ణభారతి ఇండోర్ స్టేడియం ప్రజలకు ఎంతో ఉపయోగపడే స్టేడియం శిథిలావస్థకు చేరుకోవడం బాధాకరమైతే కేంద్ర ప్రభుత్వం విధులతో మళ్లీ పునరుద్ధరించడం చాలా సంతోషం. ఈ విషయంలో కలెక్టర్ కి మరియు వారి టీం కి మేయర్ పీలా శ్రీనివాసరావుకి ధన్యవాదాలు తెలిపారు. నిర్మాణం ఎంత గొప్పగా చేసినా నిర్వహణ లోపం లేకుంటే ఏ స్టేడియం ప్రైవేట్ పరం చేయాల్సిన అవసరం లేదు. పదహారు కోట్లతో కొత్త స్టేడియం నిర్మించవచ్చునన్న ప్రశ్నకు ఇది చాలా ఎక్కువ సౌకర్యవంతంగా నిర్మించారు. డబ్బు ఎక్కడా వృధా కాలేదు. అయినా విమర్శలు కూడా తీసుకొని మరొకసారి ఎంక్వైరీ చేయమని కలెక్టర్కి చెప్తున్నాను. ఆటలు కాకుండా ఇతర కార్యక్రమాలు ఎంతవరకు కుదురుతుంది అన్నది పరిశీలిస్తామని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ జీవీఎంసీ స్వర్ణభారతి స్టేడియము పదహారు కోట్లతో రెనోవేషన్ చేయడము అండ్ అప్గ్రేడేషన్ కూడా మల్టిపుల్ ఏరియాస్ని చేయడం జరిగింది. లోపలికి వెళ్ళి ఇప్పుడే బ్యాడ్మింటన్ కోర్ట్స్లో ప్రాక్టీస్ ర్యాలీ కూడా ఆడాము. అంటే పబ్లిక్ యూటిలిటీ కోసము సెంట్రల్ లొకేషన్లో ఇంత మంచి ఫెసిలిటీ చాలా డైలాపిడేటెడ్ కండిషన్కి వెళ్ళిపోవడం బాధాకరం గతంలో. అందుకే వాళ్ళు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సహాయంతో దీన్ని చాలా బాగా అప్గ్రేడ్ చేశారు. అండ్ మంచి సీట్స్ కూడా పదిహేడు వందల యాభై సీట్లు ఫోల్డబుల్, ఇంక్లూడింగ్ ఎక్స్ట్రా ఏరియా కలిపితే ఇంచుమించు రెండు వేల మంది మనం ఏ ఈవెంట్ కండక్ట్ చేసినా సరే, ఎందుకంటే బ్యాడ్మింటనే కాకుండా ఇండోర్ ఏ గేమ్ అయినా, బాస్కెట్ బాల్ అయినా సరే, కొత్తగా వచ్చిన పికిల్ బాల్ అయినా, కబడ్డీ అయినా, వాలీబాల్ అయినా, మనం అనేక national, international tournaments, competitions conduct చేయడానికి ఇది చాలా సూటబుల్గా ఉంటుంది. అండ్ యాన్యువల్ మెంబర్షిప్ రూపంలో ప్లేయర్స్, సీనియర్ సిటిజన్స్ అందరికీ మెంబర్షిప్ ఇచ్చి స్లాట్ బుకింగ్ పెట్టి they are going to do maintenance కూడా. అట్లా మీరు బాగా చేశారు, మెయింటెనెన్స్ బాగుండాలి అని కోరితే దానికి వాళ్ళు ఏంటంటే నెలకి ఒక మూడు నాలుగు రోజులు టోర్నమెంట్స్, కాంపిటీషన్స్కి ఇస్తారు కాబట్టి దాని నుంచి వచ్చే ఆదాయంతో మెయింటెనెన్స్ కూడా సరిగ్గా చేసుకోగలుగుతారు అన్నారు. టాయిలెట్స్ అప్గ్రేడ్ చేశారు, లైటింగ్, ఏసీ, ఎలక్ట్రికల్ అన్నీ చాలా బా బాగా చేశారు. కమిషనర్ గారిని అప్రిషియేట్ చేయాలి. కలెక్టర్ గారి సహకారంతో కూడా యాసెట్ బాగా వచ్చింది. ఇందాకే ప్లేయర్స్ కూడా చూస్తున్నారు. ఇక్కడ చిన్నప్పుడు ఇక్కడే మేము పెరిగాము, ఇట్లా ఉండేదండి బిఫోర్ బిఫోర్ రెనోవేషన్. రెనోవేషన్ తర్వాత ఎట్లా అయిందని మీకే కనపడుతుంది. And I congratulate the team. I thank Mayor Peela Srinivas గారు, స్థానిక ఎమ్మెల్యే కుమార్ రాజు గారు, మా కార్పొరేటర్లు, ఇతర నాయకులందరూ కూడా. పెద్ద ఎత్తున ఇది పబ్లిక్ యూటిలిటీ కోసం వాడాలని కోరుతున్నాను. అండ్ రాబోయే కాలంలో చాలా ఈవెంట్స్ నేను కూడా నా ప్రయత్నాల ద్వారా కూడా చాలా టోర్నమెంట్స్ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కండక్ట్ చేయాలని ఎదురు చూస్తున్నాను.